జీవితం మరీ కష్టంగా ఉంది అని అనిపించినప్పుడు మీరేం చేస్తారు? జీవితం మరీ కష్టంగా ఉందని అనిపిస్తే ఓదార్పునిచ్చే కొన్ని చిట్కాలు. భావోద్వేగాలను అనుభవించడం. కష్ట సమయాల్లో బాధపడడం, కోపం రావడం, భయపడడం సహజం. ఆ భావాలను అణచివేయకుండా వ్యక్తపరచండి. ఏడవాలనిపిస్తే ఏడవడం, కోపం వస్తే అద్దం ముందు కోపాన్ని వ్యక్తపరచుకోండి. మిమ్మల్ని మీరు ప్రేమించండి. కష్ట సమయాల్లో మరింత జాగ్రత్తగా ఉండండి. తగినంత నిద్రపోండి. ఆరోగ్యకరమైన ఆహారం తినండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. సన్నిహితులతో, కుటుంబ సభ్యులతో మాట్లాడండి. కష్టాల గురించి నమ్మకం ఉన్న స్నేహితులతో మాట్లాడి ఊరట పొందండి. కుటుంబ సభ్యులతో మాట్లాడి వారి నుండి మద్దతు, ఓదార్పు లభిస్తాయి. నడవడం, జాగ్ చేయడం. నడవడం వలన శరీరంలో హ్యాపీ హార్మోన్స్ ఉత్పత్తి అయ్యి ఆ స్థితి నుంచి బయటపడవచ్చు. మనసుకు ఆనందాన్ని ఇచ్చే కార్యక్రమాలు చేయండి. ఇష్టమైన పుస్తకాలను చదవడం, సంగీతం వినడం, సినిమాలు చూడడం వంటివి చేయండి. ప్రకృతిలో సమయం గడపడం. ఆరు బయట ప్రకృతిలో చెట్లు చేమల మధ్య, సముద్ర తీరం నందు పక్షుల శబ్దాల మధ్య గడపండి. కృతజ్ఞతను తెలపండి. ఆరోగ్యం, కుటుంబం, స్నేహితులు వంటి వాటిపై దృష్టి పెట్టండి. కృతజ్ఞతతో ఉండడం వలన కష్టాలు చిన్నగా అనిపిస్తాయి. ఓపికతో ఉండడం. జీవిత సత్యాలను గ్రహించండి. కష్ట సమయాలు శాశ్వతం కావు. ఓపికతో ఉండి ధైర్యంగా ఎదుర్కొంటే మీరు ఈ కష్టాల నుంచి బయటపడగలరు. జీవితంలో ఉద్దేశం కనుగొని పనిచేయండి. లక్ష్యం కోసం పనిచేస్తుంటే కష్టాలు చిన్నగా అనిపిస్తాయి. జీవితంలో మార్పులు చేయండి. జీవితం కష్టపెడుతున్నట్లయితే అందులో మార్పులు చేయండి. నచ్చని పనిని మానేయండి. నచ్చిన పనిని ప్రారంభించండి. సానుకూలంగా ఆలోచనలు చేయండి. గుర్తుంచుకోండి, జీవితం కష్టంగా ఉన్నప్పుడు మీరేం చేయాలో తెలియక చాలా బాధగా ఉంటుంది. అయితే జీవితం ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో ఎన్నో ఎత్తుపల్లాలు ఉంటాయి. కష్టాల సమయాలు వస్తాయి, సుఖ సమయాలు వస్తాయి.
Thank you for watching. Please subscribe to my channel and press the bell icon.